Alluri Sitaramaraju జిల్లా జి మాడుగుల మండలం కె గోడపల్లి అగ్ని ప్రమాద బాధితులకు సోమవారం దువ్వాడ శ్రీ కుసుమ హరినాథ ఆశ్రమ ప్రచార కమిటీ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ కుసుమ హరినాథ ఆశ్రమ ప్రచార కమిటీ సభ్యులు పాడేరు ఈఓపి ఆర్డి రాపేటి వెంకట శివరమేష్ మీడియాతో మాట్లాడుతూ, ఇక్కడి గిరిజన కుటుంబాలు పేదరికంతో అల్లాడుతుండగా అగ్ని ప్రమాదం రెండు కుటుంబాలను తీవ్రంగా నష్టపోయేలా చేసిందన్నారు. దీంతో ఆయా కుటుంబాలను ఆదుకునేందుకు తమ శ్రీ కుసుమ హరినాథ ప్రచార కమిటీ సభ్యులు అగ్ని బాధిత కుటుంబాలకు బియ్యం, పప్పులు, నూనెలు, ఇతర నిత్యావసర సరుకులతో పాటు కట్టుబట్టలతో మిగిలిపోయిన బాధితులకు బట్టలు, చలికాలం కావడంతో దుప్పట్లు, రగ్గులు పంపిణీ చేశామని పేర్కొన్నారు. ఇంకా పాక్షికంగా పలువురి దెబ్బతిన్నాయని ఓ ప్రశ్నకు జవాబుగా చెప్పారు. గిరిజన ప్రాంతాలలో శ్రీ కుసుమ హరినాథ స్వామి ఆశ్రమం తరపున ప్రచార కమిటీ సభ్యులు చేస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు ఆపదలో ఉన్న వారిని ఆదుకునేందుకు చేస్తున్న సేవా కార్యక్రమాల పట్ల ఆయన కమిటీ సభ్యులను అభినందించారు. ఈ నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో సంఘ సభ్యులు Vijay Kumar, R V S Ramesh, P S Divakar, S Ramu, ఆ గ్రామ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
పాపకేమో డ్రెస్సులు. చిన్నబాబు ఎవరు?
ఫోటో అని అలాగుంటే ఫోటో తీస్తాను.
పాప పాపకి చీరలు తీరితే తేవడం కావలేదు, తెస్తాను.
అలాగుండు, నువ్వు హీరో కదా, ఎలా ఉండు.
మీ పాపకి, పెద్ద పాప ఎవరు? స్కూల్ స్కూల్కి వెళ్తుందా? ఆ పాపకి అయితే రెండు డ్రెస్సులు ఉన్నాయి, చీరలు ఉన్నాయి, చీరలు పది చీరలు ఉన్నాయి, పది డ్రెస్సులు ఉన్నాయి, పది డ్రెస్సులు. మీ ముగ్గురు కదా, మీ నాన్నగారు, మీ ఇద్దరు. అంటే ఇమీడియట్గా అంటే మేము అంతా పూర్తిగా మేము నష్టాన్ని అయితే పూర్తించలేము, కానీ ఈ ఉన్నందుకు ప్రస్తుతం ఉండడానికి విధంగా ఆ కుసుమానాథ్ని దీని దీనిలో సత్యసాయి దీనిలో మనం సేవ్ చేసి ఇమీడియట్గా మీరు ఉండడానికి అని చెప్పేసి మీకు ఇచ్చాము.
అవును సార్, ధన్
ఆ మిగతా కార్యక్రమాలు మరి చూద్దాం, మన సర్పంచ్ గారి సహకారంతో ఏ విధంగా ముందుకెళ్తే ముందుకు
సార్ సార్ చాలా సార్ సార్ చాలా ధన్యవాదాలు సార్. నిజంగా సార్, మాకేంటంటే ఒకసారి ఇంకా పై స్థాయి అధికారులు సార్, మీరు అంటే మీకు కాంటాక్ట్ అనేది మీకు ఉంది కదా సార్, మీరు ఆ ద్వారా మీరు కూడా తప్పకుండా కొంచెం వాళ్ళ వాళ్ళ తరపున మీరు కూడా తప్పకుండా తెలియపరిచి ఇంకా చేయాలి సార్, చేయాలి.
తప్పకుండా తప్పకుండా చేస్తాం చేస్తాం చేస్తాము. ఏ లైన్లో ఏ విధంగా వెళ్తే మనకి మంచి జరుగుతుందని చూసి దాని ప్రకారం ముందుకెళ్ళి మనం సర్వీస్ చేద్దాం. ఇమీడియట్గా మనం ప్రస్తుతానికంటే మనం ఇది చేయగలం, చేసి ఫర్దర్ ఇంకా చూసి అన్ని చేద్దాం.
చాలా సంతోషం సార్.
లేదంటే ఫోన్ చేస్తాను ఒకసారి మళ్ళీ. నువ్వు ఆపరా, వీడి ముందుకెళ్ళి తీసేస్తాను అయితే ఇది ఇది సార్ ఫోన్ తీయాలి కదా మనం. తీయబా, నువ్వు తీరా, రెండు మూడు ఫోటోలు తీయాలి. కటకట లాగే అది లేకుండా తీరా.
ఆ, తీస్తున్నాను సార్, తీస్తున్నాను.
సరే, కొంచెం అటు.
వీడియో తీ, వీడియో వీడియో.
వీడియో తీస్తున్నా.
వీడియో ఇంకోసారి తీ.
అన్నీ అవుతాయి, మీరు కంగారు పడకండి.
మీకు తెలియట్లేదు, వీడియో ఫోటో కలిపి తీస్తున్నాడు అంతే.